హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శైలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel సీతమ్మగారిమనవరాలుmsailuVlogs. ఈరోజు వీడియో వచ్చేసి రాఖీ రక్షాబంధన్ రోజు వీడియో అండి. మార్నింగ్ లేచి ఇక్కడ వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకున్నాము. పిండి దీపాలు ఇంకా ప్రాసెస్ అంతా తీయలేదు, ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి, ఎందుకంటే పూజ మీద శ్రద్ధ తగ్గుతుంది కదా అని చెప్పేసి ఇంక వీడియో అయితే తీయలేదు నేను. బాగా చేసుకున్నాను అన్నీ బాగా పిండి దీపారాధన చేసుకొని చలివిడి, వడపప్పు, పానకం, దద్దోజనం, స్వీట్స్ నైవేద్యంగా పెట్టాను. అలాగే రాఖీ పూజ కూడా చేసుకున్నాను. ఇందులో అయితే చిన్న చూపించలేదు, జస్ట్ అయిపోయిన తర్వాత వీడియో తీసాను అంతే. అదనమాట. ఇది అయితే ఒకటి మా అన్నయ్యకి, ఒకటి మా చరణ్కి. ఉద్వేష్ ఉన్నాడు కదా, హరిని ఉద్వేషి కడుతుంది అది అనమాట. రెండుకి పూజ చేశాను. అలాగే రాఖీ ఇప్పుడు హరిని కూడా వాళ్ళ అన్నయ్యకి కట్టేస్తుంది. ఇది చిన్న షార్ట్ కూడా పెట్టాను, ఎవరన్నా చూడకపోతే కనుక చూడండి. చూడండి ఆ స్వామి అమ్మవార్లు దీపపు వెలుగుల్లో ఎంత ముద్దుగా ఉన్నారో కదా. నిజంగా చాలా నాకు ఆ దీపాల వెలుగు అంటే చాలా ఇష్టం. లైటింగ్ చెప్పాను కదా ఆంటీ గారు ఇచ్చారని, అది అలాగే ఉంచేసాను. ఇంకా ఇక్కడ హరిణి వచ్చేసి ఇంకా వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుందన్నమాట. ఎప్పుడు ఇలాగే చేస్తుంది, ఎప్పుడు ఇలాగే కడుతుంది. అలాగే ఇంకా లైటింగ్ ఈరోజు అమ్మవారిని కదిపేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి రాఖీ కట్టడానికి, మళ్ళీ అలా వదిలేసి వెళ్ళలేము కదా, అందుకనే కదిపేసి ఇంకా అమ్మవారిని వెళ్దాం అనుకున్నాను. అంటే ఈవినింగ్కి వచ్చేస్తాను కానీ అప్పటి వరకు ఎవరు ఉండం కదా ఇంట్లోని, అందుకనే అందుకని చెప్పేసి ఇంకా తీస్తానమాట, కదిపేశాను. ఈ పూజ అంతా అయిపోయాక దీపారాధన అది కొండెక్కిన తర్వాత ఇంకెక్కడ ఎక్కడ తీసి పెట్టేసాము. కాకపోతే మళ్ళీ వచ్చాక సర్దుకోవాలి అన్నీ ఊరి నుంచి వచ్చాకని కదిపేసి కలసం అది దేవుడి మందిరంలో పెట్టేశాను.
అలాగే ఈరోజు అయితే మా ఆయన కొంచెం ఫీల్ అయ్యారు వాళ్ళ అక్కలు గుర్తొచ్చి. వాళ్ళ అక్క అసలు నేను గుర్తున్నానా అని చెప్పేసి ఫీల్ అయ్యారనమాట. వాళ్ళు మాట్లాడట్లేదు ఫోర్ ఇయర్స్ నుంచి, ఎందుకో ఏమో తెలియదు, వాళ్ళైతే మాట్లాడట్లేదు. ఇంతకుముందు బాగానే ఉండేవాళ్ళు. మా అత్తయ్య మామ చనిపోయిన తర్వాత మాట్లాడడం మానేశారు. ఒకళ్ళైతే కాంటాక్ట్లో లేనే లేరు, ఇంకొకరు అయితే చూసినా మాట్లాడరు. ఏమో ఏంటో ఎలా చూసాడో ఏంటన్నది ఆ దేవుడికే వాళ్ళకే తెలుసుకోవాలి. ఇంకా అంతకుమించి ఏం చెప్పడానికి ఏం లేదు. అవన్నీ మర్చిపోయి ఎలా ఉంటారో నాకు అర్థం కాదు. చూసాడు చూడ చూడలేదు అని పక్ అన్నదాన్ని పక్కన పెడితే, రక్త సంబంధాన్ని మరీ అంత దూరం పెడితే ఎలా ఉంటారో నాకు అర్థం కాదు అసలు. మన అన్న వాళ్ళు ఉంటే కదా ఉంటేనే కదా ఆపదలో అయినా ఏదన్నా అని చెప్పేసి అనుకోరు. నేనైతే నా పిల్లలకి అదే చెప్తాను. చూసారు వాళ్ళందరూ, వాళ్ళైతే చూసారు చిన్నప్పటి నుంచి కూడా ఎవరేంటో అన్నది. వాళ్ళు పిల్లలు కదండి, ఎప్పుడూ అదే గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు కళ్ళు ఎదురుగుంటా జరిగింది. రేపొద్దున పెద్ద అయ్యాక మాట్లాడాలని అన్నా సరే మాట్లాడాలనిపించదు. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్నవి వాళ్ళకి మైండ్లో ఉండిపోతాయి. నేను మాట్లాడొద్దని నేనైతే మాట్లాడమనే చెప్తాను. మా మా అబ్బాయి అయితే అసలు ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడడు. మాట్లాడినా అది ఇప్పుడు మా వదిన వాళ్ళు వీళ్ళతోనే, ఎందుకంటే వీళ్ళే చిన్నప్పటి నుంచి మాకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా వీళ్ళే ఉన్నారు కాబట్టి వీళ్ళతో ఎక్కువ ఉంటాడు. వాళ్ళు వచ్చినా సరే మాట్లాడతాడా మాట్లాడ్డా అన్నది కూడా తెలియట్లేదు. ఎందుకంటే పిల్లలు అలా మనసులో పెట్టేసుకుంటారు, మనం దాచే విషయాలు ఏం కాదు కదా ఇవి. కాబట్టి కాబట్టి ఎవరన్నా సరే డబ్బున్నా లేకపోయినా ఒకలాగా ఉండండి, బంధుత్వానికి విలువ ఇవ్వండి. అదే నేను చెప్పాలనుకున్నది. డబ్బు ఏమిస్తుందండి, మహా అయితే ఇంట్లోకి ఏ సౌకర్యాలన్నా సరే ఇస్తుంది, అంతే మించి బంధాలను ఏమి ఇవ్వదు కదా. ఇచ్చినా సరే దొంగ బంధాలే ఇస్తుంది. నేనైతే అదే తెలుసుకున్నాను. చాలామంది లేక అన్నయ్య తమ్ముడు లేక చాలామంది బాధపడుతున్నారు. ఉండి కూడా ఎందుకు వీళ్ళు ఎలా చేస్తారో అర్థం కాదు. ఎప్పుడూ కట్టరు రాఖీ, కనీసం మాట్లాడినా మాట్లాడరు. కాకపోతే ఎందుకు ఈరోజు మా వారికి గుర్తొచ్చారనమాట వాళ్ళ అక్కలు, ఇద్దరు అక్కలండి ఆయనకి. ఈయనే లాస్ట్ అనమాట. అలాగే నాకు ఇద్దరు అన్నయ్యలు. ఒక అన్నయ్య వన్ ఇయర్ అవుతుంది చనిపోయి.
చిన్న అన్నయ్య చనిపోయాడు అనమాట. అలాగే ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర సర్దుకున్నామని చెప్పాను కదా, ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము హరిణి నేను ఇంకా బస్సులో ఆయన బస్సు ఎక్కించేసారు, బస్ స్టాండ్కి తీసుకొచ్చి. ఆయన నిన్న సెలవు కదా, అందుకని సెలవు పెట్టుకోవడానికి కుదరలేదు కాబట్టి మేమే ఇద్దరం వెళ్దామని చెప్పేసి ఇంక మేమే వెళ్తున్నాము. ఈరోజు కూడా సెలవు పెడితే బాగోదు కదా, అందుకని అనమాట. అలాగే ఇంకా తాపేశ్వరం వచ్చామన్నమాట. రాజమండ్రి నుంచి మండపేట ఒక నలభై నిమిషాలు, కొంచెం ఫాస్ట్గా వెళ్తే కనుక నలభై నలభై ఐదు నిమిషాలు పడుతుంది. లేదంటే స్లోగా ఒక్కొక్కసారి చాలా స్లోగా వస్తుంది, అప్పుడు గంట పడుతుంది అనమాట. ఇంచుమించు ముప్పై కిలోమీటర్లు అండి రాజమండ్రి నుంచి మండపేట. అలాగే ఇక్కడ మీకు తాపేశ్వరం చూపిస్తున్నాను అనమాట. తాపేశ్వరం కాజా తెలుసు ఉంటుంది కదా మీకు, అది ఫేమస్ బాగా తాపేశ్వరం కాజా చూపిందామని చెప్పేసి వీడియో తీసిన చిన్న క్లిప్ బస్సులో నుంచి అదనమాట. ఎక్కువ ట్రాఫిక్ ఇక్కడ కూడా ఆగుతుంది, ఎందుకంటే చాలా చిన్న రోడ్డు ఇది. ఇక్కడ చాలా యాక్సిడెంట్స్ కూడా అవుతాయి బాగానే. మా అన్నయ్యకి కూడా, మా పెద్ద అన్నయ్యకి కూడా నా చిన్నప్పుడు యాక్సిడెంట్ అయింది ఇక్కడ. నిజంగా అదైతే మర్చిపోలేము ఎప్పటికీ. సరే ట్రాఫిక్ ఎటో వెళ్ళిపోతుంది కదా, ఇదనమాట. అలాగే ఇంకా అన్నయ్య దగ్గరికి వెళ్ళి అన్నయ్యకి కూడా రాఖీ కట్టేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. నానమ్మ అయితే తాటి రొట్టె చేసింది, చాలా బాగుంది. వచ్చిన తర్వాత ఇక్కడికి తే పంపించింది అనమాట, తెచ్చుకున్నాము. చాలా బాగుంది, చాలా బాగా చేసింది. నానమ్మ అన్నయ్య దగ్గర ఉంటుందని చెప్పాను కదా, నా అన్నయ్య దగ్గర ఉంటుంది అనమాట. ఇది మండపేట శివాలయము, ఊరి చివర ఉంటుంది అనమాట. కార్తీక మాసంలో ఇదంతా ఖాళీ ఉండదు. ఇంకా ఫ్యామిలీస్ గురించి చెప్పాలంటే ఎన్నో గొడవలు ఉంటాయండి. ఎన్నున్నా సరే ఫ్యామిలీని వదులుకోకూడదు అన్నది నా పాయింట్. ఎందుకంటే ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి, ఉండవని నేను అనట్లేదు. నిజం చెప్పాలంటే తప్పు ఒకరి వైపే ఉండదు, ఇద్దరి వైపు ఉంటుంది. అలాంటప్పుడు మాట్లాడుకొని సర్దుకుపోవాలి, అంతేగాని ఇలాగా ఉండకూడదని నా ఉద్దేశం.
ఇక్కడ మా మేనల్లుడు అయితే అత్త నేను బైక్ నేర్చేసుకున్నానని చెప్పేసి బైక్ నడపడానికి అయితే ట్రై చేస్తున్నాడు. చాలా ట్రై చేశాడు పాపం, అది కిక్కు కొట్టడం రావట్లేదు వాడికి. అంటే వాడు బలం ఎక్కువ కదా, అందుకని కిక్కు కొట్టడానికి రావట్లేదు. ఇద్దరు వచ్చి కొట్టారు వాడు సాయం. ఇంకా ఆ అబ్బాయి కొడతాడు చూడండి ఇప్పుడు. ఆ అబ్బాయి కొట్టిందని అయినా సరే అవ్వదు. బండి బట్ మొయ్యలేకపోతున్నాడు వాడు, బండి నడిపేస్తాడంట. కానీ నడిపాడండి, బాగానే నడిపాడు. అవ్వలేదు. అవ్వకపోతే ఆ ఎదురింటి ఆ అబ్బాయి వచ్చి కొట్టాడనమాట మళ్ళీని. అన్నీ అక్కడ చూస్తుంది, ఎలా కొడుతున్నాడు ఏంటి రావట్లేదు నీకని చెప్పేసి మళ్ళీ వాడిని ఏడిపిస్తుంది. మా వదిన ఇక్కడ, మా పెద్ద వదిన అనమాట. ఆ ఎదురుగా కనిపిస్తుంది కదండి స్కూలు, స్కూల్ అనమాట అది ఎదురుగా ఉన్నది. అందులోనే మేము చిన్నప్పుడు సెకండ్ థర్డ్ అందులోనే చదివాను. నా చదువు ఒక్కో దుక్కున ఒక్కో చోట చదివింది అనమాట. అందుకనే మనం ఇలా ఏడుస్తున్నాం. బాగా చదువు అంటే ఎక్కడో ఉందేమో, చదవలేదు కాబట్టి ఇలా ఉన్నాం. స్కూల్ అనమాట మా స్కూల్ది. ఆ పక్కనే మా అత్త ఇల్లు అనమాట. మాకు పక్క పక్కనే స్కూలు. ఈ ఇల్లు వచ్చేసి అన్నయ్య కొను కొనుక్కున్నాడు ఈ మధ్యనే, ఒక టూ ఇయర్స్ అవుతుంది. ఆ అబ్బాయి చెప్తున్నాడు మీ అత్త వీడియో తీసేస్తున్నాడు అని చెప్పేసి తీసేస్తుందని. అయినా సరే పర్లేదు అని చెప్పి మళ్ళీ తీ క్లిక్ కిక్ కొట్టాడు అనమాట. ఎప్పుడు వెళ్ళాడు కొట్టిన తర్వాత అలా రౌండ్ వేసి వచ్చాడు మళ్ళీని. అక్కడ వాళ్ళు బావ పేర్లు పెడతాడు తనకి, అది చూసి అది అలా ఫేస్ అలా పెట్టిందనమాట హనీ. ఈడు ఈడేమో పెద్ద కేక్ కట్ చేసినట్టుగా చాక్లెట్ కట్ చేసేస్తుంది. వాడే చాక్లెట్ కట్ చేసి హ్యాపీ బర్త్డే టు you అని చెప్పుకుంటున్నాడు. మళ్ళీ నేను కిందకు వచ్చానని చెప్పేసి మళ్ళీ చూపిస్తాను అత్త నీకు అని చెప్పేసి మళ్ళీ కిక్కు కొట్టి మళ్ళీ అయితే వెళ్తున్నాడు చిన్న రౌండ్ వేయడానికి. కింద నుంచి చూపిస్తాను, ఇందా పైనుంచి చూసావు కదా ఇప్పుడు ఇక్కడ నుంచి చూడు అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూపిస్తున్నాడు. అది అక్కడికి వెళ్ళాక మళ్ళీ బండి ఆగిపోయింది.
ఇంకా వీటి సందడి కాసేపు చూసుకున్న తర్వాత ఇంకా అన్నయ్య అయితే అప్పుడే డ్యూటీ నుంచి దిగి వచ్చాడు. డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత పడుకున్నాడు అనమాట. అందుకని ఇంక తర్వాత లేచి లేపి హరిని లేపిన తర్వాత ఇంక రాఖీ కట్టేసాను అనమాట అన్నయ్యకి. అదండి మా స్కూలు, మా చిన్నప్పుడు స్కూలు. ఆ చివరి మా నాన్నమ్మ కనిపిస్తుందా మీకు? అక్కడ మా నాన్నమ్మ ఉంది. మధ్యాహ్నం కదా ఇంక అందరూ పడుకున్నారు, లేదంటే ఇదంతా సందడిగా ఉంటుంది. ఇంకా దసరాలో అయితే చెప్పక్కర్లేదు, దసరా హడావిడంతా ఇక్కడే ఉన్నది అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ అన్నయ్యకి ఇంకా రాఖీ కట్టేస్తున్నాను అనమాట. ఇదనమాట. ఇంకా రాఖీ కట్టేసి అన్నయ్య ఆశీర్వాదం అయితే తీసుకున్న తర్వాత ఇంకా మా మేనల్లుడు ఈ లోపల స్నానం చేసి వచ్చి అదే వాడు ఫీల్ అయ్యాడు అనమాట. వాడికి చెల్లెళ్ళు అంటే చిన్న అన్నయ్య పిల్లలు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు, కాకపోతే దూరంగా ఉన్నారు. రాఖీ కట్టేవాళ్ళు అని ప్రతి ఇయర్ ఫీల్ అవుతాడు. కానీ ఈసారి నేను కడతాను రా అని చెప్పేసి నేను కట్టాను అనమాట వాడు వాడికి. నేను రాఖీ కడితే వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో నిజంగానే. అక్షింతలు వేస్తానంటున్నాడు, నువ్వు వేయకూడదు నేను వేస్తానని చెప్పేసి అన్నాను. వాడే వేసుకున్నాడు అనమాట.
చూసారు కదా మా వాడు అల్లరి. ఇకైతే నువ్వు నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నువ్వు పెట్టుకో దండం పెట్టుకో అని చెప్పి చెప్తున్నాను. పెట్టుకుంటున్నాడు. ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Next మంచి వీడియోతో నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.